దార్శనికులు అకుంఠిత దీక్షాపరులు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి ప్రదంలో నడపాలన్న ఆకాంక్షతో ఎన్ని అవరోధాలు ఎదురైన వెన్ను చూపని వెనుకడుగేని తీరులు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రలో సుసంపన్నమైన ఆరోగ్యకరమైన ఆనందకరమైన రాష్ట్రం నెలకొల్పాలన్న సదాశయంతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ను రూపొందించిన భవిష్యత్ దార్శనికుడు చె ప్రజా వేదిక కార్యక్రమానికి చేస్తున్న మన ప్రీతమ్మ ముఖ్యమంత్రి వర్యులు చౌదృడా జిల్లా కలెక్టర్ గారితో మన ముందుకు విచ్చేస్తున్నాం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు స్వాగతం కడప జిల్లాకు రాష్ట్రపు సంఘం సాధ్యం నిత్యం సఫలం